MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ శ్రవంతి గారు, సీనియర్ గైనకాలజిస్ట్, అలాగే లాప్రోస్కోపిక్ సర్జన్ కూడా. సో మ్యామ్ని అడిగి కొన్ని ఈరోజు చాలా ముఖ్యమైన, చాలా అందరికీ అమ్మాయిలకి యూస్ఫుల్ అయ్యే కంటెంట్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే ఝాన్సీ.
సో మ్యామ్, ఇప్పుడు అందరికీ లైక్ పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్స్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు కదా. ఇఫ్ మనకి క్యాన్సర్స్ కానీ ఏదైనా గైనిక్ ఇష్యూస్ కానీ ముందు రాబోతున్నాయి, లేదా అసలు మనం ఒక సేఫ్ జోన్లో ఉండాలి అంటే ముందుగా గైనకాలజీలో ఇలా ఏదైనా టెస్ట్లు ఏమైనా ఉన్నాయా? టెస్ట్ చేయించుకోవచ్చా? ఉంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
యూజువల్గా యాన్యువల్ చెకప్స్ అంటుంటాం వీటిల్ని.
Annual checkups.
annual checkups, Annual అంటే ఇయర్లీ చెకప్స్ అని.
ఓకే.
యూజువల్గా ఒక హెల్దీ అడల్ట్ వాళ్ళకి, అంటే టీనేజర్, అంటే మెనార్కి అంటే పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తీసుకుంటే మనకి ఆరోగ్య సమస్యలు అనేది అక్కడి నుంచే కదా యూజువల్గా వస్తాయి ఆడవాళ్ళకి సంబంధించి, అంటే గైనికి సంబంధించింది. పీరియడ్ ప్రాబ్లమ్ అనో, వైట్ డిశ్చార్జ్ అనో, ఇచ్చింగో ఇలాంటివి. సో ఇవి యూజువల్గా 40 ఇయర్స్ వరకు రెగ్యులర్ చెకప్స్ ఏం పెద్ద అవసరం లేదు.
ఓకే.
40 ఇయర్స్ తర్వాత, వన్స్ 40 క్రాస్ అయ్యాక ఇయర్లీ చెకప్ అంటాం. అంటే ఎవ్రీ యాన్యువల్లీ, ఒక సంవత్సరానికి ఒకసారి టోటల్ బాడీ చెకప్. దాంట్లో రకరకాల ప్యాకేజెస్ ఇచ్చేస్తారు. ఈ మన డయాగ్నోస్టిక్ సెంటర్స్లో ఉంటాయి.
ఓకే.
Like well women checkup, advanced well women checkup అట్లా. అంటే బ్లడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, యూరిన్లో ప్రాబ్లమ్ ఉన్నాయా, అలాగే అన్నీ వచ్చేస్తాయి. హార్ట్, లంగ్స్, కిడ్నీస్ అన్నీ వర్కింగ్ ఎలా ఉంది, దాంతోపాటు గర్భసంచికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే అంటే ఫ్యూచర్లో వచ్చేటట్లు ఉన్నాయా, లేదు ఆల్రెడీ మనం ఏమన్నా మిస్ అవుతున్నామా, అంటే ఆల్రెడీ వచ్చేసాయి కానీ మనం పెద్దగా పట్టించుకోవట్లేదు, అవన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి.
సారీ.
ఇవన్నీ కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ అంటాం. అంటే మనకి ఇప్పుడు అదొక అవేర్నెస్ బాగా వచ్చేసింది.
అవును.
గర్భసంచి క్యాన్సరు, గర్భసంచి మూతి cancer, breast cancer, ovarian cancer, ఇట్లాంటివన్నీ క్యాన్సర్స్ ఉన్నాయి కదా. సో వీటికి స్క్రీనింగ్ టెస్ట్లు అని ఉంటాయి. దాంట్లో 40+ వాళ్ళలో ఆ ప్యాకేజ్లో వచ్చేస్తాయి. లైక్ ప్యాప్స్మియర్, మామోగ్రాము ఇలాంటివి. సో 40 తర్వాత కంపల్సరీ అందరూ అంటే వెల్ బీయింగ్ కోసం వెల్ ఉమెన్ చెకప్ చేయించుకోవడం అనేది మ్యాండేటరీ.
చేయించు.
ఇప్పుడు అసలు మ్యాండేటరీ చెప్తున్నాం, ఎవరికి అనేది కాదు. అంతమంది అసలు చేయించుకోరు. ఎప్పుడు మళ్ళీ మాకు ఎందుకు అనవసరంగా, హెల్దీగా ఉన్నాం కదా.
అంటే ఈ ఏజ్లో ఎందుకు అన్నట్టు. ఇప్పుడు మీరు 40 అంటే
మేము హెల్దీ, మెయిన్ వాళ్ళకి ఏజ్ కాదు, 60 ఏళ్ళు కూడా వెళ్ళే ఉంటారు. మాకేమి ఇబ్బందులు లేనప్పుడు ఎందుకు చెకప్స్ అంటారు.
ఈ చెకప్స్ ఎందుకు అంటే రాబోయే కాలంలో మనకి రోగం వస్తే అర్లీగా తెలుసుకోవడానికి పాయింట్ 1. సెకండ్ది, చిన్నగా ఉన్నప్పుడే మంచి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి.
ఓకే.
అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్ళే వరకు మనము నెగ్లెక్ట్ చేయకూడదు. కొన్ని అంటారు, కొన్ని రోగాలు ఎట్లుంటాయి అంటే అడ్వాన్స్ స్టేజ్ వరకు ఎటువంటి సిమ్టమ్స్ చూపించవు. అంటే మదర్ని, అంటే మదర్ అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఒక మదరు, నేను నా డైలీ యాక్టివిటీస్లో ఉంటా. నేను మా పిల్లల్ని చూసుకోవడము, వాళ్ళ ఉద్యోగం చేసుకోవడం, ఈ వీటిల్లో ఉండిపోతాం. సో నేను ఎలా ఉన్నాను అనేది నేను గమనించుకోను. వెయిట్ ఎక్కువైతే ఏమనుకుంటాను, నేను మామూలుగా పెరిగి పెరుగుతూ తింటున్నాను కదా, ఎక్సర్సైజ్ అలాగ అనుకుంటాం.
నార్మల్‌గానే వెయిట్ పెరుగుతాను.
కొంతమందికి పొట్ట పెరుగుతుంటుంది, ఏముంది ఏజ్ ప్రకారం పెరుగుతుంది అనుకుంటా. అలా కాదు, పొట్టలో గడ్డలు పెరుగుతున్నప్పుడు పొట్ట పెరుగుతుంది. బాడీ ఓవర్ వెయిట్ అంటే ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందేమో. సో ఇవన్నీ నెగ్లెక్ట్ అవుతాయి కాబట్టి అట్లీస్ట్ 40+ తర్వాత అందరూ అన్ని రకాల టెస్టులు చేయించుకోవడం బెస్ట్. అలా కాకుండా ఏమన్నా చిన్న చిన్న తేడాలు ఏంటి, సడన్గా వెయిట్ గెయిన్, సడన్గా weightloss, సడన్గా హెయిర్ ఫాల్, సడన్గా స్కిన్ చేంజెస్, ఏదో కొత్తగా ఉంది నా బాడీ అని అనుకుంటే బెటర్ వెంటనే విజిట్ చేసేయాలి ఒక డాక్టర్ని For regular healthy.
ఓకే.
ఇవి కాకుండా ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నాయనుకుంటే చిన్నప్పటి నుంచే ఒక కౌన్సిలింగ్ సెషన్స్, అంటే ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఫ్యామిలీలో రన్ అవుతుంది, మా నాన్నమ్మకుందో మా అమ్మమ్మకుందో వాళ్ళందరికీ క్యాన్సర్స్ ఉన్నాయనుకుంటే జెనెటిక్ కౌన్సిలింగ్ అంటాం. అంటే ఒక ఆంకాలజిస్టో గైనకాలజిస్టో ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి, మా ఫ్యామిలీలో ఇది ఉంది, సో ఇది జెనెటికల్గా ఎంత స్ట్రాంగ్, మాకు ఎంత పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంది, సో రాకుండా ఏం చేయగలమా, అంటే వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, వీటికి బ్లడ్ టెస్ట్లు ఏమైనా ఉంటాయా, లేదా స్కానింగ్ టెస్ట్లు ఉంటాయా, అవన్నీ కూడా బెటర్ టు ఎంక్వైర్. ఒక డాక్టర్ దగ్గర అన్నీ మాట్లాడుకోవడం అనేది చాలా అవసరం.
ఓకే.
అది అందరూ చేయరు. ఏముంది అవసరం ఏముంది, మనకేం లేవు కదా, బ్రెస్ట్లో గడ్డలు లేవు కదా అలా. కానీ ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది. చాలామంది ఏమంటున్నారంటే ముందుగానే వెళ్తున్నారు, వస్తున్నారు డాక్టర్ దగ్గరికి, మాట్లాడుతున్నారు.
ఓకే.
సో ఎట్లా మేడం, మా అమ్మమ్మ ఇలాగే చనిపోయారు, మా మదర్కి ఎంత ఛాన్స్ ఉంది, లేదు నాకు ఎట్లుంది, అది ఎడ్యుకేటెడ్ వాళ్ళ వల్ల. అండ్ ఆల్సో మనకి మీడియాలో కొన్ని ఇట్లా వస్తూ ఉంటాయి, ముందే చూసుకోండి అని. సో ఆ విధంగా మనకి సోషల్ మీడియా చాలా ఉపయోగపడుతుంది. సో క్యాన్సర్ రేట్స్ని తగ్గించడానికి ఇవి చెయ్యాలి అని అంటే ఇప్పుడు మాలాంటి డాక్టర్స్ చేసే ప్రోగ్రామ్స్ కావచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్, లేకపోతే మనకి మామూలుగా మీడియాలో వస్తూ ఉంటాయి, ఈ ఇంత తొందరగా చనిపోయారు ఏజ్లో, వాటి వల్ల మనకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ని చక్కగా తీసుకెళ్ళగలుగుతున్నారు.
ఓకే.
అవి కాకుండా వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా కొన్ని క్యాన్సర్కి సంబంధించో, మెన్స్ట్రువల్ హైజీన్ గురించో, బ్రెస్ట్ క్యాన్సర్ గురించో కొన్ని క్యాంప్స్ పెట్టి అవగాహన కల్పిస్తున్నారు.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా చూసినా కూడా మన జనరల్ లేడీస్ కొంచెం బెనిఫిట్ అవుతున్నారని చెప్పచ్చు.
ఓకే. ఓకే. అండ్ మీరు 40 తర్వాత ఇవి ఈ టెస్ట్‌లనేవి చేసుకుంటే బావుంటుంది ఎర్లీగా డిటెక్ట్ చేయడం అని. బిలో 40 ఉన్న వాళ్ళకి అసలు ఎలాంటి టెస్ట్‌లు అవసరం లేదా గైనిక్ విషయంలో?
యూజువల్‌గా అవసరం ఉండదు. హెల్తీ వుమెన్‌కి అవసరం ఉండదు.
ఓకే.
మనం టెస్ట్‌లు ఏంటి ఇవన్నీ ప్రికాషియస్‌గా చేయించుకుంటున్నాం. సో, 30 వాళ్ళకి అంటే 40 రీచ్ అయ్యే వరకు పెద్దగా ఏం అవసరం లేదు. 40 తర్వాతనే మనకు అవసరం.
ఓకే.
కానీ బిలో 30 కానీ ఎనీ ఏజ్‌లో ఏమన్నా చిన్న తేడాలుంటాయి. నేను ఇందాకల చెప్పినట్టు ఏదన్నా సడెన్‌గా మన బాడీకి అగైనెస్ట్‌గా ఏదో జరుగుతుంటే మాత్రము కంపల్సరీ టెస్ట్‌లనేది అవసరం. అది కూడా అండర్ సూపర్విజన్, అండర్ గైడెన్స్. అంటే డాక్టర్ గారు చెప్తేనే చేయించుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ టెస్ట్ ఉంటది. ఊరికినే అన్నీ ఏదేదో ఎళ్లి జనరల్ టెస్టులు చేసేయండి అంటే అది మనకు డయాగ్నోస్ కాకపోవచ్చు. Waste of money, waste of time. So, better ఒక కన్సల్టేషన్ తీసుకొని అవసరమైనవి చేయించుకోవాలి.
ఓకే.
యాస్ ఏ రొటీన్ 30 30s అంటే 31, 35, 38 అప్పటి వరకు అక్కర్లా. 40 వరకు జనరల్‌గా అయితే అవసరం పడదు.
Okay.
Unless otherwise you have any symptoms. అంటే నీ కంప్లెయింట్స్ ఏమన్నా ఉంటేనే.
Okay.
Otherwise no blood test, no scannings, nothing.
Okay. So, ఎవరైనా గానీ నిజంగా మనం ఇయర్లీ టెస్ట్ ఎలా చేయించుకుంటామో గైనకాలజీలో కూడా క్యాన్సర్ ముందుగా డిటెక్ట్ చేయొచ్చు. చాలా ప్రివెంట్ చేసుకోవచ్చు ముందుగా ఈ టెస్ట్‌ల ద్వారా. 40 మ్యామ్ చెప్పినట్టుగా ఈ ఏజ్‌లో ఎందుకు? ఇప్పుడే ఎందుకు? నేను హెల్తీగా ఉన్నానని పోస్ట్‌పోన్ చేయకండి. మీ ఇంట్లో మీ మదర్స్ ఎవరైనా ఉండి వినకపోతుంటే కూడా తప్పకుండా చేయించండి. వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది అండ్ ఇబ్బందులు రాకుండా ఉంటాయి కాబట్టి. అండ్ ఇలాంటి ఎవరైనా
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు నేనేమంటున్నాను, 40+ తర్వాత అందరు నువ్వన్నట్టు చదువుకున్న అమ్మాయిలు అమ్మమ్మలకో, నానమ్మలకో, అమ్మలకో, అక్కలకో చెప్పాలి.
యెస్.
పద ఫస్ట్ ఇయర్లీ చెకప్ అయిందా లేదా? ఇయర్ అవ్వంగానే ఒక రిమైండర్.
ఓకే.
అమ్మ కంపల్సరీ ఎళ్దాం. దానివల్ల మనకి నష్టం లేదు. లాభం. Where we are standing. అంటే నేను హెల్తీగా ఉన్నానా లేదా? ఫ్యూచర్‌లో నాకేమన్నా వచ్చే అవకాశం ఉందా?
Okay.
Especially cancer cervix is the leading cause of death. So, దాన్ని తొందరగా పట్టుకోవాలి. బ్రెస్ట్ క్యాన్సర్స్ పట్టుకోవాలి.
ఓకే.
మనకి హ్యాపీగా మొడాలిటీస్ ఉన్నాయి. స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాటిల్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి.
ఓకే.
సో, అది మాత్రము కంపల్సరీ. అది కాకుండా షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవి కూడా మనకి తొందరగా తెలిసిపోయిందనుకోండి, మేజర్ అంటే పెద్దగా అయిపోయి కాంప్లికేషన్స్ వచ్చే వరకు కాకుండా మనకి వెంటనే. ఇప్పుడు ఏమంటారు, నాకిప్పుడు షుగర్ లేదమ్మా, ఎందుకు ఇప్పుడు చేయించుకోవడం అంటారు. నువ్వు ఎప్పుడో చేయించుకోవడం కాదు. ఇప్పుడు చేయించుకోవడం వల్ల నష్టమేముంది?
అవును.
ఈ 1 ఇయర్‌లో అయిపోయిందనుకోండి, నెక్స్ట్ ఇయర్ వరకు మనం హ్యాపీ. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకోసారి చేయించుకో, మళ్ళీ హ్యాపీ.
అవును.
అలా చేయించుకోవాలి.
ఓకే. డబ్బులనేవి పోతూనే ఉంటాయి.
యెస్.
ఇక్కడ మనం డబ్బుల కోసం చూసుకుంటే అది ఎక్కడో చోట పోతూనే ఉంటాయి.
అసలు మనకి ఒక రోగం వస్తే ఈ ఖర్చు పెట్టిన దానికి పదింతలు ఖర్చు పెట్టాలి.
Yes.
So, early diagnosis is always safe.
సో సేఫ్ జోన్లో ఉండడానికి ట్రై చేయండి. అండ్ మేము కూడా ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ శ్రావంతి మ్యామ్ త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much, ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.